హాయ్ అండి, ఈరోజు RRB Group D exam కోసం పూర్తి ప్రిపరేషన్ గురించి తెలుసుకుందాం. మీరు మొదటిసారి ప్రిపేర్ అవుతున్నా లేదా రివిజన్ చేస్తున్నా ఈ వీడియో మీకు బాగా యూస్ అవుతుంది. ఫస్ట్లీ మనం సిలబస్ అండ్ మార్క్స్ చూద్దాం. మ్యాథ్స్ నుంచి 25 క్వశ్చన్స్ వస్తున్నాయి, రీజనింగ్ నుంచి 30 క్వశ్చన్స్ వస్తున్నాయి, జనరల్ సైన్స్ నుంచి 25 క్వశ్చన్స్ వస్తున్నాయి, general awareness and current affairs నుంచి మనకి 20 క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. ఆల్రెడీ మ్యాథ్స్ అండ్ రీజనింగ్ ఎలా స్కోర్ చేయాలి, 45+ ఎలా స్కోర్ చేయాలని వీడియో కూడా చేశాను. ఇప్పుడు డిస్ప్లే చేస్తున్నాను, అది చూడండి. ఈ వీడియో అయిపోయిన తర్వాత ఆ వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. మనం subject wise preparation strategy general science చూద్దాం. ముందుగా దాంట్లో ఫిజిక్స్ నుంచి మనకి 8 నుంచి 9 మార్క్స్ అయితే వస్తున్నాయి కాబట్టి చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఫస్ట్లీ మీరు చేయాల్సిన పని ఏంటంటే లైట్ రిఫ్లెక్షన్ రిఫ్రాక్షన్ చదవండి, తర్వాత ఎలక్ట్రిసిటీ చదవండి, తర్వాత magnetic effects of electric current, fourth human eye and colourful world, fifth motion and sixth sum of all chapters. అంటే ఏంటంటే ప్రతి దగ్గర కూడా సమ్స్ అనేది అడుగుతున్నారు. చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సమ్స్ లేకుండా ఫిజిక్స్ నుంచి క్వశ్చన్స్ అయితే రావట్లేదు కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత కెమిస్ట్రీ చాలా అంటే చాలా ఇంపార్టెంట్, 8 to 9 marks అయితే వస్తున్నాయి కాబట్టి దీని నుంచి chemical reactions and equations, periodic table, acids and bases, salts, atomic structure, atoms and molecules, carbon and its compounds. తర్వాత అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ అనేది రియాక్షన్స్ అనేది ఎక్కువగా అడుగుతున్నారు. ఆక్సిడేషన్ రియాక్షన్ అంటే ఏంటి, రిడక్షన్ రియాక్షన్ అంటే ఏంటి. మీరు ఒకవేళ ఇవన్నీ చదవలేకపోతున్నాము అనుకుంటే నేను ఆల్రెడీ వీడియోస్ అయితే చేస్తున్నాను, ఒకసారి మీరు వెళ్ళి చూడండి, ఓకేనా. అయితే బయాలజీ నుంచి చూద్దాం. బయాలజీ నుంచి 7 to 8 marks అయితే వస్తున్నాయి. దాంట్లో first one is life process, heredity, control and coordination, fundamental unit of life, nervous system. తర్వాత బయాలజీ నుంచి అయితే ఖచ్చితంగా బాడీ పార్ట్స్ అయితే అడుగుతున్నారు. అంటే నర్వస్ టిష్యూస్ గురించి కానీ, అమోబియా గురించి కానీ, ప్లాంట్ టిష్యూ గురించి కానీ, యానిమల్ టిష్యూ గురించి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అయితే వస్తుంది డయాగ్రామ్ నుంచి. అయితే మీకు ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు. నేను ప్రతి ఒక్క వీడియో, ప్రతి ఒక్క చాప్టర్ గురించి అనేది నేను వీడియోస్ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ నేను కొన్ని చేశాను, ఒకసారి మనం ఒక ఛానల్లోకి వెళ్ళి చూడండి. అయితే అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ అనేది టైం టేబుల్ ఎలా చేయాలి. ఇప్పుడు నేను డ్యూటీకి వెళ్తున్నాను, డ్యూటీ నుంచి వచ్చినప్పుడు ఎలా చదవాలి అని చెప్పి మీరు మార్నింగ్ 5 AMకి లేసారనుకోండి, 5 AM నుంచి 6 AM వరకు మ్యాథ్స్ చదువుతారు. ఎందుకంటే అది అన్నిటికన్నా టఫెస్ట్ సబ్జెక్ట్ కాబట్టి. తర్వాత హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని 6:30 to 7:30 అనేది జనరల్ సైన్స్, బయాలజీ కానీ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ, అంటే ప్రతి ఒక్క 2 or 3 డేస్కి ఒక చాప్టర్ కంప్లీట్ చేసుకునేలా మీరు చదవాలి. తర్వాత 6 to 7 అన్నది నైట్ వచ్చి జాబ్ అయిపోయిన తర్వాత వచ్చేసిన తర్వాత 6 to 7 అనేది రీజనింగ్ ఇవ్వండి. ఎందుకంటే రీజనింగ్ చాలా ఈజీ కాబట్టి చూసినా మనకు కొంచెం యాక్టివ్నెస్ అనేది వస్తుంది. తర్వాత 7:30 to 8:30 అనేది general awareness or current affairs, దానికి కూడా మనం వీడియోస్ అనేది చేస్తాను టుమారో నుంచి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. తర్వాత 9 to 10 అనేది రివిజన్ చేసుకోండి. మీరు ఉదయం నుంచి ఇప్పటి వరకు ఏ టాపిక్స్ అయితే చదివారో అవన్నీ రివిజన్ చేసుకోండి. అందరూ అంటారు 5 అవర్స్ సరిపోతాయా అని అంటారు, కాబట్టి దాని గురించి ఒక చిన్న క్యాలిక్యులేషన్ చేశాను చూడండి. ఒక రోజులో మనం 5 అవర్స్ చదివాం అనుకోండి, 7 రోజులకి ఎంత 35 అవర్స్, 30 డేస్ కంటే 1 మంత్, 1 మంత్కి 150 అవర్స్ చదువుతున్నాం. 4 మంత్స్కి ఎంత, 4 మంత్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే డిసెంబర్లో మనకి ఎగ్జామ్ అయితే జరుగుతుంది కాబట్టి 120 డేస్ అనేది ఉన్నాయి, అంటే 600 అవర్స్ అనేది ఉన్నాయి. అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే కన్సిస్టెన్సీ. మనం రోజుకి 5 అవర్స్ చదివినా చాలు, బట్ దాన్ని కన్సిస్టెంట్గా చదవాల్సి ఉంటుంది. అప్పుడే మనకి రిజల్ట్ అనేది ఉంటుంది. అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా సెకండ్ పార్ట్ 2 అనేది చేశాను, maths weightage and reasoning weightage కూడా చేశాను, అది ఒకసారి చూడండి, అది కూడా మీకు చాలా యూస్ఫుల్ అనేది అవుతుంది. Thank you so much friends.